అందరికీ నమస్కారం అండి. ఇది jobs update channel. Postal GDS 2024 notification సంబంధించి చాలా మంది డౌట్స్ అయితే అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. అంటే చాలా విధాలుగా చాలా అడుగుతున్నారు డౌట్స్ అనేది. ఈ వీడియోలో క్లారిటీ చేస్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే సరిపోతుంది మీకు. Postal GDS అంటే గ్రామీణ డాక్ సేవ సంబంధించి ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది, Job వస్తుందా రాదా మీకు అనేది. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. అయితే మనకు ఎక్కువ శాతంగా మనకు వచ్చే మూడు డౌట్స్ అయితే, అంటే మూడు కామెంట్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. అయితే ఫస్ట్ కామెంట్ వచ్చేసి 10/10 ఉన్నదన్న అండ్ 600కి 600 ఉన్నాయన్న, నాకు Job వస్తుందా? ఇది చాలా మంది కూడా డౌట్స్ అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ సెకండ్ డౌట్ వచ్చేసి Age ఎంత ఉండాలి Job రావాలంటే? అంటే మీకు ఒక పలానా Age ఉంటుంది అన్న, అంటే దీంట్లో సెలెక్ట్ కావడానికి పలానా Age ఉంటుంది కదా, ఆ Age ఎంతో చెప్పండి, మాకు ఉందా లేదా అని మీకు క్లారిటీ ఇస్తానని చాలా మంది కూడా డౌట్స్ అయితే అడుగుతున్నారు, కామెంట్స్ అయితే పెడుతున్నారు. అండ్ Corona Batch వాళ్ళకు Job వస్తుందా అంటే ఇప్పుడు మనకు చాలా మంది కూడా Corona Batch అయితే ఉండడం అయితే జరిగింది ఆల్ ఓవర్ ఇండియాగా. మనకు 2020, 2021 ఈ రెండు Corona బ్యాచ్లు అయితే ఉన్నాయి కాబట్టి చాలా మంది కూడా దానికి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ Postal GDS సంబంధించి అప్లై అయితే చేయడం అయితే జరిగింది. చాలా మంది కూడా వాళ్ళు చాలా మంది కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు. మీరు ఏ బ్యాచ్ ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, Job వస్తుందా రాదా అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. అండ్ ఫస్ట్ చూసుకుంటే మనం 10/10 అండ్ 600. మనకు 10/10 అనేది మనకు ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి 10/10 ఉంటుంది. అండ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మార్క్స్ వచ్చేసి 600కి 600. ఈ వీళ్ళకి Job వస్తుంది అంటే Job వస్తుంది, కానీ మనకు వీళ్ళకి వచ్చేసి Age అనేది ఉండాలన్నమాట. వీళ్ళకు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా చేస్తారో నేను చెప్తాను క్లారిటీగా. GDS వాళ్ళు, పోస్టల్ వాళ్ళు, ఇంటర్ నేషనల్ వాళ్ళు. అయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మార్క్స్ అనేది చూస్తారు. ఏదైతే మనకు 10th లో మార్క్స్ వచ్చినాయో వాళ్ళైతే అదైతే ఫస్ట్ అయితే చూస్తారు. మార్క్స్ చూసిన తర్వాత Age చూస్తారు. Age చూసిన తర్వాత డివిజన్, అంటే మీరు ఏ స్టేట్కి అప్లై చేసారు, ఏ డివిజన్లో అప్లై చేసారు. డివిజన్ అంటే మనకు పలానా స్టేట్ అంటే డిస్టిక్ అన్నమాట. డిస్టిక్ అనేది ఏ డిస్టిక్ లో అప్లై చేసారు, కాంపిటీషన్ ఎలా ఉంది, ఇవి అయితే ఫస్ట్ వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసిన తర్వాత ఎవరికైతే ఎక్కువ మార్కులు, ఎవరికైతే ఎక్కువ Age ఉన్నదో వాళ్ళకైతే ఫస్ట్ Job అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మిగతా వాళ్ళకైతే ఇస్తూ ఉంటారు. సపోజ్ మనకు వచ్చేసి కరీంనగర్ డివిజన్ అనుకోండి. కరీంనగర్ డివిజన్లో ఒక 100 పోస్టులు ఉన్నాయి అనుకోండి. 100 పోస్టులు వచ్చేసి సపోజ్ నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, కరీంనగర్ డివిజన్కి తెలంగాణలో కరీంనగర్ డివిజన్కి 100 పోస్టులు ఉన్నాయి అనుకోండి. 100 పోస్టులలో మనకు ఎవరికైతే 10/10 ఉంది, ఎవరికైతే పలానా Age ఉందో వాళ్ళకైతే Job అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? అలాగే మీకు 10/10 ఉంది, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 10/10 ఉంది ఒక పర్సన్కి, ఇంకో పర్సన్ కూడా 10/10 ఉంది. ఒక పర్సన్కి వచ్చేసి 19 ఏజ్, ఒక పర్సన్కి వచ్చేసి 23 ఏజ్. ఎవరికి Job ఇస్తాడు? ఇక్కడ ఎవరికైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకైతే Job అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించిన 23 ఏజ్ పర్సన్ ఉన్నాడు కదా, ఇతనికి వచ్చేసి Job అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇతనికి వచ్చేసి ఇతను ఒకవేళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళకపోతే, ఓకేనా, నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే పర్సన్ సెలెక్ట్ అవుతారో అతను డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళకపోతే, ఒకవేళ వెళ్ళినా కానీ రిజెక్ట్ అయితే నెక్స్ట్ పర్సన్ ఎవరు ఉంటారు? 23 ఏజ్ తర్వాత ఎవరు ఉంటారు? 23, 22, 22 అన్నమాట కదా. 22లో ఎవరు లేకపోతే, 21లో ఎవరు లేకపోతే, 20లో ఎవరు లేకపోతే, 19 ఏజ్ ఉన్నది కదా ఇతనికి, 19 ఏజ్ ఉన్న వాళ్ళకు Job అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగైతే ప్రాసెస్ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఇది ఒకటి క్లారిటీ ఈవెంట్ చేసుకోండి, ఓకేనా. ప్రతి ఒక్కరు కూడా ఎన్నో వీడియోస్ చేయొచ్చు యూట్యూబర్స్, కానీ ఇట్లా క్లారిటీ ఎవరు ఇవ్వకపోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ విధంగా క్లారిటీ అనేది ఇవ్వకపోవచ్చు, ఇవ్వరు కూడా, ఓకేనా. ఎందుకంటే ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ వ్యక్తి మాత్రమే ఇస్తాడు, ఓకేనా. ఎవరైతే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు జెన్యున్ కంటెంట్ ఇస్తారంటేనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. అదంతా మనకు అవసరం లేదంటే వీడియో చూడండి, ఓకేనా. ఓకే, నెక్స్ట్ అర్థమైందా మీకు ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో? అయితే ఇక్కడ పాయింట్స్ అంటే డౌట్ ఏంటంటే 10/10 600, 10/10 మీకు 10/10 వచ్చినా 600 600 వచ్చినా మీ ఏజ్ మీ డివిజన్ బట్టి మీకు కాంపిటీషన్ అయితే ఉంటుంది బ్రదర్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మీకు 10/10 ఉన్నా మీకు ఏజ్ 19 18 ఉన్నా కూడా Job వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో. మనకు ఏదైతే నార్త్ స్టేట్స్ ఉన్నాయో కొన్ని స్టేట్స్ అనేది నేను చెప్పాను ఆల్రెడీ మన ఛానల్లో, మనకు ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అయితే తెలుస్తుంది. నార్త్ స్టేట్లలో కొన్ని స్టేట్స్ ఉన్నాయి, అక్కడైతే మీకు 10/10 మార్కులు ఉండి మీకు 18 మార్కులు ఉన్నా 19 మార్కులు ఉన్నా మీకైతే Job అయితే కన్ఫర్మ్ అక్కడ. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ క్లియర్ అయిందని అనుకుంటాను. క్లియర్ కాకపోతే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ ఏజ్ ఎంత ఉండాలి? ఏజ్ అనేది మనకు వాళ్ళు అఫీషియల్గా ఏమి ఇచ్చారు, 18 నుంచి వెళ్ళి 40 వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది అన్ని కేటగిరీ వాళ్ళకు. ఇక మిగతా రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయి, అది పక్కకు పెట్టండి, ఓకేనా. మనకు ఏజ్ వచ్చేసి స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి 18 అండ్ ఎండింగ్ ఏజ్ వచ్చేసి 40. ఎవరైతే 18 ఏజ్ ఉన్న వాళ్ళకు అప్లై చేసుకున్నారో వాళ్ళకు Job అయితే రాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది క్లారిటీ ఇస్తాను. వాళ్ళు తిట్టుకుంటారో వాళ్ళు ఏం చేసుకుంటారో నా ఇష్టం, సంబంధం లేదు. ఎవరైతే 18 సంవత్సరాలు ఉన్నదో ఇప్పుడు తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో అప్లై చేసారు కదా, ఎవరైతే 18 ఏజ్ ఉన్న వాళ్ళు, 18 ఏజ్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా Job రాదు. బై ఛాన్స్ 99.9% లో 100%లో 0.1% మాత్రమే Job వచ్చే అవకాశం అయితే ఉంది ఎవరికైతే ఏజ్ వచ్చేసి 18 ఉన్న వాళ్ళకు. ఇక మిగతా 19, 20, 21 ఈ 3 ఇయర్స్ ఉన్నాయి కదా, ఈ 3 వచ్చేసి మనకు 50-50 అన్నమాట.
Job రావచ్చు, రాకపోవచ్చు. నేను ఇప్పుడు ఏజ్ సంబంధించి చెప్తున్నాను. ఎవరైతే 18 చెప్పినాను కదా, వస్తుంది, రాదు, ఖచ్చితంగా రాదు 18 ఏజ్ ఉన్న వాళ్ళకు. ఎవరికైతే 19, 20 and 21 and 22 also, ఈ 4 ఏజ్ ఉన్న వాళ్ళు Job అనేది 50-50 అన్నమాట. Job రావచ్చు, రాకపోవచ్చు, ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. Job అనేది మనకు ఈ ఏజ్ ఉన్న వాళ్ళ, ఇప్పుడు నేను చెప్పినా కదా 19, 20, 21, 22 ఈ 4 సంవత్సరాలు ఉన్నారు కదా, వీళ్ళు వచ్చేసి 50-50 అన్నమాట. Job వస్తే వాళ్ళ లక్ అన్నమాట. ఇక వాళ్ళకు 10/10 ఉన్నా, 600కి 600 ఉన్నా ఏజ్ అనేది వాళ్ళు డివిజన్ బట్టి సెలక్షన్ ప్రాసెస్ అనేది చేస్తారు. సపోజ్ నేను చెప్తాను, ఇప్పుడు తెలంగాణలో కరీంనగర్ వేసుకో, తెలంగాణలో వచ్చేసి టీజీలో, అండ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనకు గుంటూరు వేసుకో. ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయి కరీంనగర్లో? 100 పోస్టులు అనుకోండి సపోజ్. ఇక్కడ కూడా ఒక 100 పోస్టులు అనుకోండి. 100 పోస్టులకు ఇక్కడ 1000 మంది అప్లై చేస్తే వాళ్ళు ఎట్లా క్యాల్కులేట్ చేస్తారు అంటే 1000 మందిలో 100 పోస్టులు మాత్రమే ఫిల్అప్ చేయాలి. అంటే ఇంకా 900 మందిని తీసేయాలి కదా. వాళ్ళు తీసేయాలంటే ఏం చేస్తారు? వాడి ఏజ్ చూస్తాడు, వాని దాని ఉంటుందిగా, వాళ్ళ ఏజ్ చూసి, మార్క్స్ చూసి, డివిజన్ చూసి, వాళ్ళంతా చూసిన తర్వాత వాడు ఎన్నిసార్లు అప్లై చేసిండు, ఏంది కథ అన్ని చూసి వాళ్ళు అనేది ప్రాసెస్ అనేది చేస్తారు. సిస్టమ్ ద్వారా మాత్రమే ఇదైతే జరుగుతుంది, ఎటువంటిగా ఫ్రాడ్ అయితే జరగదు పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు స్టేట్ అయితే మనకు స్కామ్స్ అనేది జరుగుతాయి, కానీ సెంట్రల్ అయితే జరగవు. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏజ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏదైతే 19, 20, 21, 22 ఈ 3 ఏజ్ ఉన్న వాళ్ళకు, 22 రాక ఈ 4 ఏజ్ ఉన్న వరకు Job అనేది 50-50. ఈ ఏజ్ ఉన్న వాళ్ళు కొంచెం అయితే మీరు Job అనేది రావచ్చు, రాకపోవచ్చు, వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కానీ ఎందుకంటే మనకు ఏజ్ కూడా చూస్తారు కాబట్టి మీరు ఎన్ని తిట్టుకున్నా నన్ను అది మీ లక్కు, మీ బట్టి, మీ డివిజన్ బట్టి ఉంటుంది. కాబట్టి మీరు నన్ను తిట్టుకున్నా, నన్ను అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా నాకైతే పర్వాలేదు. ఎందుకంటే మీ మంచి కోసం నేను చెప్తున్నాను. ఎవడైతే ఇప్పుడు యూట్యూబ్లో చెప్పచ్చు 18 ఏజ్ ఉన్నది పక్కా వస్తుంది, 19 ఏజ్ ఉన్నది పక్కా వస్తుంది అని చెప్తారు. కానీ నేను అలా చెప్పి మీకు ఆశ పెట్టి ఒకవేళ Job రాకపోతే ఖచ్చితంగా తిట్టుకుంటారా తిట్టుకోరా, ఇది ఒకటి కమెంట్ అయితే చేయండి. కాబట్టి నేను అటువంటి ఫేక్ చెప్తే డైరెక్ట్ ఉంటుంది మనది. ఎప్పుడైనా మన ఛానల్ స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకు తెలుసు మన గురించి ఏందనేది. కాబట్టి ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసుకోండి, ఓకేనా? మీ డివిజన్ బట్టి ఇంకోటి మీ లక్ ఏంటంటే ఒక లిస్ట్ మాత్రమే లిస్ట్ అయితే రిలీజ్ చేయరు, 6 నుంచి 8 రాక రిలీజ్ చేస్తారు. కాబట్టి మీకు 8 లిస్ట్లో ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి, కానీ ఇంకో ఛాన్సెస్ అయితే ఉండదు. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ కరోనా బ్యాచ్ వాళ్ళకు Job వస్తుందా? Corona Batch అంటే మనకు ఆల్మోస్ట్ 10/10 ఉంటుంది, 600కి 600 ఉంటుంది, ఇది ఒకటే. అయితే వాళ్ళ ఏజ్ వచ్చేసి ఎంత? 19, 20, 21. వీళ్ళు ఎక్కడికి వచ్చారు? మళ్ళీ గాడికి వచ్చారు. ఈ Corona Batch వాళ్ళకు జాబ్స్ వస్తాయి అంటే వస్తాయి. Corona Batch వాళ్ళకు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే మార్క్స్ ఉన్నాయి కానీ వాళ్ళకు ఏజ్ అనేది లేదన్నమాట. ఓకేనా? వాళ్ళు ఒకవేళ Corona Batch వాళ్ళు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ అండ్ బీహార్, ఉత్తరప్రదేశ్ ఇటువంటి స్టేట్లలో పెట్టుకుంటారో ఎవరైతే Corona Batch వాళ్ళు, వాళ్ళకి 100% Job confirm. ఇక నువ్వు ఏ Corona Batch అయినా నువ్వు ఏదైనా కానీ నీ దగ్గర మార్క్స్ ఉన్నాయి, 10/10 ఉన్నది, నీకు కథం. నార్త్ సైడ్ పెట్టుకుంటే కథం, నీకు Job అనేది కన్ఫర్మ్. నీకు అదంతా అవసరం లేదు. ఓకేనా? ఎవరైతే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంటారో వాళ్ళకు కూడా 50-50 ఛాన్సెస్. ఎందుకంటే నేను చెప్తాను కదా, ఏజ్ అనేది మీకు అంతే ఉంటుంది. మా అంటే 21, 22 Corona Batch వాళ్ళకు అంతే, ఈ మధ్యలో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కువ శాతంగా ఎవరికి Job వస్తుంది అంటే క్లారిటీ అన్న, ఎవరికైతే మార్క్స్ ఉంటాయో ఫుల్ మార్క్స్ 10/10, 600కి 600, ఎవరికైతే ఏజ్ 25 ఎబోవ్, నేను మళ్ళీ చెప్తున్నాను, 25 ఎబోవ్ ఉన్న వాళ్ళకు ఈ Job అనేది పక్క. ఈ మార్క్స్ ఉండి మీకు ఒకవేళ మీకు 10/10 600కి 600 ఉన్నాయో, మీకు ఏజ్ వచ్చేసి 25 ఉన్నాయో, మీకు Job అనేది కన్ఫర్మ్. నువ్వు తెలంగాణలో పెట్టుకున్నా, నువ్వు ఆంధ్రప్రదేశ్లో పెట్టుకున్నా, నీకైతే Job అయితే కన్ఫర్మ్. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. ఒకవేళ మీకు 10/10 ఉండి 25 సంవత్సరాల Job రాలేదనో అప్పుడు నాకు కామెంట్ అయితే చేయండి, అప్పుడు నీకు అదేందో నేను చెప్తాను. ఆల్మోస్ట్ 100కి 100% Job అయితే వస్తుంది. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఈ Corona Batch ఉన్నది కదా, Corona Batch వాళ్ళకు వాళ్ళ లక్ ఏంటంటే నార్త్ సైడ్ చాలా మంది కూడా Corona Batch వాళ్ళు నార్త్ సైడ్ వెళ్తున్నారు. అంటే మనకు లాస్ట్ ఇయర్ అప్లై చేసిర్రు, వాళ్ళకు Job రాలేదు. ఈసారి కూడా మనకు అంటే లాస్ట్ ఇయర్ కొందరు వేరు, ఈసారి కూడా మనకు చాలా మంది కూడా నార్త్ సైడ్ అప్లై చేసుకున్నారు. అదొకటి గుర్తుపెట్టుకొని ఎవరైతే మార్క్స్ తక్కువ ఉంటాయో వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా నార్త్ సైడ్ పెట్టుకోండి. అంటే నేను రిఫర్ అనేది చేస్తలేను, నార్త్ సైడ్ పెట్టుకోండి, మీ ఇష్టం అది. మీకు Job రావాలి, ఏదో సాధించాలి అనుకున్న వాళ్ళు మీ ఇష్టం అది. ఓకేనా? నాదేంటిది, ఓన్లీ మీకు Job రావాలంటే అటు వెళ్ళండి, ట్రాన్స్ఫర్ 1 ఇయర్ తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోండి, రావండి. అలాగే నార్త్ సైడ్ అంటే మీరు అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ అటైతే అస్సలు పోకండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? ఎవరైతే ఇప్పటికైనా మేఘాలయ అండ్ మీ మేఘాలయ అవన్నీ సంబంధించి ఉన్నాయి కదా, అవి వేస్ట్ అన్నమాట. అవి అటు వెళ్ళకండి. ఓకేనా? ఏదైతే మనకు దగ్గరలో ఉన్నది కదా, మధ్యప్రదేశ్ ఉన్నది, రాజస్థాన్ ఉన్నది, ఉత్తరప్రదేశ్ ఉన్నది, ఈ దగ్గర స్టేట్లలో పెట్టుకున్న వాళ్ళు ఓకేనా, ఇలా అయితే సరిపోతుంది. ఓకేనా? వీడియో క్లారిటీగా అయిపోయింది అనుకుంటున్నాను. ఎవరైతే ఇంకా ఈ రోజు డేట్ వచ్చేసి లాస్ట్ డేట్ అన్నమాట, ఎడిట్ ఆప్షన్ సంబంధించి ఈ రోజు డేట్ వచ్చేసి ఆగస్ట్ 8, 2024. కాబట్టి ఇంకెవరైనా ఎడిట్ చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా ఎడిట్ అయితే చేసుకోండి. అండ్ మీకు ఒక GDS Job clarity అయిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి, మీ ఏజ్ ఎంత ఉందో, మీకు మార్క్స్ ఎన్ని ఉందో, ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓవరాల్ ఇంత బ్రదర్, ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. Thank you.